నీట్ పరీక్షపై సుప్రీంకోర్టు ఇవాళ తీర్పు వెలువరించింది. ప్రధానంగా అన్ని విషయాలు పరిశీలించి, ముఖ్యంగా ఐఐటి మద్రాస్ రిపోర్ట్ను అనుసరించి బీహార్లోని పాట్నా మరొక పట్టణంలో మాత్రమే ఈ లీకేజ్ అయిందని, మిగతా చోట్ల వీళ్ళ ద్వారా కొంతవరకు కావచ్చు, కానీ ప్రధానంగా నూట యాభై ఐదు మంది విద్యార్థులు బీహార్ రాష్ట్రంలోనే దీనివల్ల పేపర్ లీకేజ్ వల్ల లాభపడ్డారని చెబుతూ, దేశవ్యాప్తంగా ఈ పరీక్ష రద్దు అవుతే సుమారు ఇరవై నాలుగు లక్షల మంది పరీక్ష రాశారు, వాళ్ళందరూ నష్టపోతారు. మళ్ళీ చదవడం, మళ్ళీ పరీక్షలు రాయడం, దాంతోపాటు వచ్చే భవిష్యత్ డాక్టర్ల మా కౌన్సిలింగ్లో కౌన్సిలింగ్ ఇంకా డాక్టర్లు తయారు చేయడంలో సంవత్సరం లేట్ అవుతుంది కనుక ఇందులో పెద్దగా లీక్ అయింది నిజం, కానీ ఆ లీక్ చేసిన లీక్ వీరుల మీద చర్యలు తీసుకోవాలని, అట్లాగే దాని వెనుక ఉన్న వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని కోరుతూ ఈ నీటి పరీక్ష రద్దు కాదని చెప్పి సుప్రీంకోర్టు ఒక చారిత్రాత్మక తీర్పు ఇచ్చింది. ఒక రకంగా చెప్పాలంటే ఇరవై నాలుగు లక్షల మంది విద్యార్థిని విద్యార్థుల భవిష్యత్తును నిర్ణయించిన తీర్పుగా దీన్ని చెప్పుకోవచ్చు. కానీ ఇక ముందు ఇలాంటి లీకేజ్ లీకులు కాకుండా, అంటే పేపర్ లీకేజ్ కాకుండా అవసరమైన చర్యలు తీసుకోవడానికి కమిటీ వేస్తే బాగుంటుందని నాకు అనిపించింది. ఎందుకంటే ఈ పేపర్ లీక్ అనేది చాలా సాధారణంగా జరుగుతున్నది దేశవ్యాప్తంగా అనేక పరీక్షల్లో, రాష్ట్రాలు నిర్వహించిన, కేంద్రం నిర్వహించిన. కానీ దేశవ్యాప్తంగా ఏమవుతుందంటే కేంద్రం నిర్వహించినప్పుడు రాష్ట్రాలు, రాష్ట్రాలు నిర్వహించినప్పుడు కేంద్రము, మొత్తం మీద పరస్పర విమర్శలు చేసుకుంటారు. ముఖ్యంగా రాజకీయ విమర్శలు, పరీక్ష నిర్వహించడం చేత కావడం లేదని రాష్ట్రాలను కేంద్ర ప్రభుత్వం అనడం, అదే కదా ఇక్కడ వివాదానికి మూలం. మీరు నీటి పరీక్షను దేశవ్యాప్తంగా ఒకేసారి నిర్వహిస్తామంటే రాష్ట్రాలు వ్యతిరేకించినాయి, మా పరీక్ష నిర్వహణ హక్కును కాజేస్తున్నారని చెప్పి. కాదు కాదు కదా, మెడికల్ సీట్ల కోసం దేశవ్యాప్తంగా మరి ఒకే పరీక్ష విధానం ఉంటే సామర్థ్యాలు కూడా ఒకే విధంగా ఉంటాయి, డాక్టర్లు ఎక్కడైనా డాక్టరే కదా అనే దాని మీద కేంద్రం పట్టుబట్టి నీటు పరీక్ష మన విధాన్ని నిర్ణయించింది నిర్వహించింది. దాంతోపాటు తమిళనాడు రాష్ట్రం అయితే పూర్తిగా వ్యతిరేకించింది, ఇవంతా రాష్ట్రాల హక్కులను హరించడమే. అయినా సరే దేశవ్యాప్తంగా నీటి పరీక్ష జరిగింది. ఇందులో లీక్ లీకేజ్ జరిగిందని అంగీకరిస్తూనే వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని సిఫారసు చేస్తూ ఐఐటి మనకు మద్రాసు వాళ్ళు ఇచ్చిన రిపోర్టు ప్రకారం అయితే కొద్ది చోట్లే మాత్రం జరిగిందని చెప్పి నిర్ధారించి వెంటనే ఈ పరీక్ష కౌన్సిలింగ్, పరీక్ష తర్వాత జరిపే కౌన్సిలింగ్ జరుపుకోమని చెప్పి కేంద్ర ప్రభుత్వానికి ఆదేశం ఇచ్చింది. ఇది మంచిది అంటున్నాను. విద్యార్థుల భవిష్యత్తు చెలగాటం ఆడకుండా గత ఈ రెండు నెలలుగా ఈ శశవిషలు పక్కన పెట్టి మొత్తం మీద సుప్రీంకోర్టు తీర్పు విద్యార్థులకు ఊరటనిచ్చే అంశం అని చెప్పొచ్చు. కానీ ఇక ముందు ఇట్లాంటివి జరగకుండా తగిన చర్యలు తీసుకోవడానికి కేంద్ర ప్రభుత్వం కూడా వచ్చే నీటి పరీక్ష లోపు పరీక్షా విధానాన్ని మార్చడం, పరీక్షా పేపర్ల తయారీలో నేను ఇంతకుముందు పరిష్కారాలు వైపు చెప్పాను కదా, ఎప్పుడూ ఈ మాట్లాడుకుంటూ పోవచ్చు, సమస్య వచ్చినప్పుడు మాట్లాడడం, పరస్పర విమర్శలు, తర్వాత చల్లబడిపోవడం. అట్లా కాకుండా వార్తల్లో హైలైట్గా రేపటి నుంచి పోతుంది, రేపు తీర్పు తర్వాత మళ్ళీ ఏముండదు. అట్లా కాకుండా నీటి పరీక్ష కానీ ఇతర పరీక్షలు పేపర్ లీకేజీకి అవకాశం ఉన్న ఏ పరీక్షలైనా నిర్వహించేటప్పుడు కొన్ని ఆధునిక మనకు ఏదైతే అభివృద్ధి చెందిన దేశాలు ఏం పాటిస్తున్నాయి, మనం కూడా కొత్త విధానాన్ని కనుక్కోవాలి. ఎక్కడైనా దేశంలో ప్రపంచంలో లేని విషయాన్ని కూడా మనం పాటించొద్దని ఏం లేదు కదా. కనుక పరీక్ష పేపర్ లీక్ అయినా సరే పెద్దగా లబ్ధి చేకూరకుండా పరీక్ష విధానాన్ని మార్చడం, పరీక్ష పేపర్లను జంబ్లింగ్ పద్ధతి, అట్లానే ఒకటే ప్రశ్నలను అవే ప్రశ్నలను నెంబర్ మార్చి ఇవ్వడం. అప్పుడు ఏమైందంటే ఏబిసిడీలు పెట్టడానికి వీలు ఉండదు. అంటే ఒక పేపర్ లీక్ అయితే ఇంకో పేపర్ దానికి పనికిరాదు. అట్లా పదో పన్నెండు పేపర్ల సెట్లు తయారు చేయడం, ఇట్లాంటివన్నీ చాలా పరిష్కార మార్గాలు ఉన్నాయి. విద్యా రంగ నిపుణులను సంప్రదించి ఈ పరీక్ష పరీక్షలు పేపర్ లీకేజ్ కాకుండా చూసే పద్ధతి మాత్రం ప్రభుత్వాలే పాటించాలి. లేకపోతే ప్రతిసారి కోర్టు కోర్టులకు వెళ్ళడం, కోర్టులు తీర్పు చెప్పడం, నిత్య జీవితంలో రోజువారీ ప్రభుత్వ కార్యకలాపాలు కోర్టులు జోక్యం చేసుకోవడం, ఇదివరకు జ్యుడిషియరీ యాక్టివిజానికి దారితీయడం ఇది సరైనది కాదు. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం ఆలోచించి రాష్ట్రాలకు మార్గదర్శకాలు నిర్వహించ సూచించాలి. కేంద్రం కూడా ఈ పరీక్షల నిర్వహణలో ఒక పద్ధతి పాటించాలని కోరుతున్నాను.